हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. <clears throat> మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఎక్కువ పిల్లలు లేవండి, పదకొండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఇది ఫామ్లో లోపల తోటలో పెంచున్నారు ఆయన. సో ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి నలభై రెండు నుంచి ముప్పై రెండు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉన్నాయి అనేసి బ్రదర్ చెప్తున్నారు. సో ఆయనకు ఒక అందాజు ఉండొచ్చు. So thirty two forty two K Gs దాకా ఉన్నాయంటున్నారండి. ముప్పై రెండు నుంచి నలభై రెండు కేజీల దాకా ఒక్కొక్క పొట్టేలు ఉంది. పదకొండు పొట్టేలు అనేటివి ఆ రకంగా అమ్మకానికి ఉన్నాయి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా నగిరి దగ్గర పన్నూరు అండి. పన్నూరు విలేజ్ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి వినోద్. ఇది ధర వచ్చేసి జత ముప్పై మూడు వేలుగా చెప్పున్నారండి. థర్టీ త్రీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పున్నారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్ళి లైవ్ వెయిట్ అంతా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మీరు బేరాలు అనేటివి చేయవచ్చు. సో ఆయన అయితే ఒక్కొక్క పొట్టేలు ముప్పై రెండు నుంచి నలభై రెండు కేజీల బరువు అనేది రాసున్నారు. మీరు కాల్ చేసి అడగండి, దగ్గరికి వెళ్ళి చూడండి.